జైలు బిడ్డగా మారిన రైతుబిడ్డ, చంచల్గూడ జైలుకు pallavi prashanth తరలింపు. బిగ్ బాస్ సెవెన్ విజేత pallavi prashanth మరియు అతని సోదరుడు మహవీర్ ను నిన్న రాత్రి జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. బిగ్ బాస్ సెవెన్ ఫైనల్ సమయంలో ఆదివారం అర్ధరాత్రి అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద జరిగిన అల్లర్లు, దాడుల నేపథ్యంలో జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో బిగ్ బాస్ సెవెన్ విజేత pallavi prashanth ను ఏ వన్ గా చేర్చారు. దీంతో నిన్న రాత్రి pallavi prashanth తన సొంత ఊరైన గజ్వెల్ మండలం కొల్గూర్కి పోలీసులు చేరుకొని అతన్ని అలాగే అతని సోదరుడు మహవీర్ ను అరెస్ట్ చేసి హైదరాబాద్ కు తరలించడం జరిగింది. తరువాత వారిద్దరికీ వైద్య పరీక్షలు నిర్వహించి నాంపల్లి కోర్టులో న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. విచారణ జరిపిన కోర్టు అన్నదమ్ములిద్దరికీ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో pallavi prashanth, మహవీర్ ను జూబ్లీహిల్స్ పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసులో మరో నిందితుడు వినోద్ పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే ఈ దాడిలో పాల్గొన్న మరో పద్నాలుగు మంది యువకులను సైతం పోలీసులు విచారిస్తున్నారు. దీంతో ఈ అరెస్టుకు సంబంధించిన పిక్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. ఇక ఈ అరెస్టులపై కొందరు నెటిజన్లైతే రైతు బిడ్డ సంపాదించిన ప్రైజ్ మనీ మొత్తం ఈ కేసు నుండి బయటపడడానికే సరిపోయేలా ఉందని కామెంట్స్ చేస్తున్నారు.